దేవ సంస్తుతి చేయవే మనసా, శ్రీ-మంతుడగు యెహోవ సంస్తుతి చేయవే మనసా. దేవ సంస్తుతి చేయుమానా జీవమా యెహోవా దేవుని పావనానా మమును తింపుమా నా యంతరంగములో వసించు నో సమస్తమా. జీవమా యెహోవా నీకు జేసిన మేళ్ళన్ మరువాకు. జీవమా యెహోవా నీకు జేసిన మేళ్ళన్ మరువాకు. నీవు జేసిన పాతకంబులను మన్నించి జబ్బు లేవియున్ లేకుండ జేయును. ఆ కారణముచే దేవ సంస్తుతి చేయవే మనసా. చావుగోతి నుండి నిన్ను లేవనెత్తి దయను కృపను. చావుగోతి నుండి నిన్ను లేవనెత్తి దయను కృపను. జీవ కిరీటముగ వేయును నీ శిరసు మీద జీవ కిరీటముగ వేయును. ఆ కారణముచే దేవ సంస్తుతి చేయవే మనసా. యవ్వనంబు పక్షిరాజు యవ్వనంబు వలెనే క్రొత్త యవ్వనంబు పక్షిరాజు యవ్వనంబు వలెనే క్రొత్త యవ్వనంబై వెలయునట్లుగా మేలిచ్చి నీదు భావమును సంతుష్టిపరచునుగా. ఆ కారణముచే దేవ సంస్తుతి చేయవే మనసా. ప్రభువు నీతి పనులు చేయున్ బాధితులకు న్యాయమీయున్. ప్రభువు నీతి పనులు చేయున్ బాధితులకు న్యాయమీయున్. విభుడు మార్గము తెలిపె మోషేకు తన కార్యములను విప్పెనిస్రాయేలు జనమునకు. ఆ కారణముచే దేవ సంస్తుతి చేయవే మనసా. అత్యధిక ప్రేమా స్వరూపి యైన దీర్ఘ శాంతపరుడు అత్యధిక ప్రేమా స్వరూపి యైన దీర్ఘ శాంతపరుడు నిత్యము వ్యాజ్యంబు చేయడు. ఆ కృపోన్నతుడు నీపైనెప్పుడు కోపముంచడు. ఆ కారణముచే దేవ సంస్తుతి చేయవే మనసా. పామరులమని ప్రత్యపకార ప్రతిఫలంబుల్ పంపాలేదు. పామరులమని ప్రత్యపకార ప్రతిఫలంబుల్ పంపాలేదు. భూమి కన్నా నాకసంబున్నా ఏత్తుండు దైవ ప్రేమ భక్త జనులయందునా. ఆ కారణముచే దేవ సంస్తుతి చేయవే మనసా. పడమటికి తూర్పెంత ఎడమో పాపములకున్ మనకునంత. పడమటికి తూర్పెంత ఎడమో పాపములకున్ మనకునంత ఎడము కలుగా జేసియున్నాడు. మన పాపములను నెడముగానే చేసియున్నాడు. ఆ కారణముచే దేవ సంస్తుతి చేయవే మనసా. కొడుకులపై తండ్రి జాలి పడు విధముగా భక్తి పరుల. కొడుకులపై తండ్రి జాలి పడు విధముగా భక్తి పరుల ఎడల జాలి పడును దేవుండు. తన భక్తి పరుల ఎడల జాలి పడును దేవుండు. ఆ కారణముచే దేవ సంస్తుతి చేయవే మనసా.
మనము నిర్మితమైన రీతి తనకు తెలిసియున్న సంగతి, మనము నిర్మితమైన రీతి తనకు తెలిసియున్న సంగతి, మనము మంటి వారమంచును జ్ఞాపకము చేసి కొనుచు స్మరణ చేయుచుండును. ఆ కారణముచే దేవ సంస్తుతి చేయవే మనసా. పూసిగాలి వీవానెగిరి పోయి బసకు దెలియా నీవన, పూసిగాలి వీవానెగిరి పోయి బసకు దెలియా నీవన, వాస పుష్పము వలెనే నరుడుండు నరు నాయువు తృణ ప్రాయము శ్రీదేవ కృపమెండు. ఆ కారణముచే దేవ సంస్తుతి చేయవే మనసా. పరమదేవ నిబంధనాజ్ఞల్ భక్తితో గై కొను జనులకు, పరమదేవ నిబంధనాజ్ఞల్ భక్తితో గై కొను జనులకు నిరతమును కృప నిలిచియుండును. యెహోవా నీతి తరముల పిల్లలకు నుండును. ఆ కారణముచే దేవ సంస్తుతి చేయవే మనసా. దేవుడాకాశమున గద్దె స్థిరపరచుకొని సర్వమేలున్, దేవుడాకాశమున గద్దె స్థిరపరచుకొని సర్వమేలున్, దేవదూత లారదైవాజ్ఞా విని వాక్యము నడుపు దిట్టమైన సూరులారా. స్తోత్రంబు చేయుడి దేవ సంస్తుతి చేయవే మనసా. దేవ సైన్యములారాయన దివ్య చిత్తము నడుపు నట్టి, దేవ సైన్యములారాయన దివ్య చిత్తము నడుపు నట్టి, సేవకావలు దేవుని పరిపాలన చోట్ల లో వసించు కార్యములారా వందనము చేయుడి. దేవ సంస్తుతి చేయవే మనసా, దేవ సంస్తుతి చేయవే మనసా. శ్రీ-మంతుడగు యెహోవ సంస్తుతి చేయవే మనసా, దేవ సంస్తుతి చేయుమా నా జీవమా యెహోవా దేవుని పావన నామమును తింపుమా. నా యంతరంగము వసించు నో సమస్తమా.